ఏప్రిల్ 27వ తేదీ నుండి మే 2వ తేదీ వరకు వివిధ రాశుల వారికి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. మొదటిగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమని చెప్పవచ్చు. అన్ని రంగాల వారికి ఆదాయంలో వృద్ధి కనబడుతుంది. కోపాన్ని అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అనవసర ప్రయాణాలు విరమించుకుంటే మంచిది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. చర్మ సంబంధ సమస్యలు ఎదుర్కొంటారు. శివునికి అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. వారం మొదట్లో బాగానే ఉన్నా వారం చివరిలో ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంది. అనవసర ధన వ్యయం ఉంటుంది. వ్యాపార భాగస్వాముల మధ్య మనస్పర్ధలకు అవకాశం ఉంది. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడవచ్చు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. ఈ రాశివారు ఆంజనేయ స్వామి దేవాలయం సందర్శించి హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి ఈ వారం లాభదాయకంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఆదాయంలో వృద్ధి ఉంటుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. తలచిన పనులు ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. సంఘంలో గౌరవం లభిస్తుంది. స్త్రీ సౌఖ్యం ఉంటుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. శివాలయం సందర్శించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. ఆదాయంలో వృద్ధి ఉన్న వ్యయం కూడా అధికంగా ఉంటుంది. కుటుంబ సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. తలపెట్టిన పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు వలన జాప్యం జరిగినా పూర్తవుతాయి. విలువైన వస్తువులు సమకూర్చుకుంటారు. దీర్ఘకాల సమస్యలకు అనుకూల పరిష్కారం లభిస్తుంది. దుర్గాదేవి ఆలయం సందర్శించడం వలన శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆదాయంలో వృద్ధి ఉంటుంది. కుటుంబంలోని పెద్దవారు అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. అనవసర ప్రయాణాలు తగ్గించుకుంటే మంచిది. స్త్రీలను దూషించరాదు. కుటుంబ కలహాలకు ఆస్కారం ఉంది. ఉత్సాహం లోపిస్తుంది. విష్ణు సహస్రనామం పఠించడం వల్ల ఉత్తమ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడానికి ఆస్కారం ఉంది. చెడు స్నేహాల వలన నష్టపోతారు. ఈ వారంలో ఒక అశుభవార్త వింటారు. అనవసర ధన వ్యయం తగ్గించుకుంటే మంచిది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించవలసి ఉంటుంది. నూతన కార్యక్రమాలు మొదలుపెట్టడానికి ముందు ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది. ఈ రాశివారు హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. తులారాశి. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆదాయంలో వృద్ధి ఉంటుంది. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలకు ఆస్కారం ఉంది. పరస్త్రీలతో సఖ్యతగా మెలుగుతారు. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. దుర్గాదేవి ఆలయం సందర్శించడం ద్వారా శుభ ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంది.
వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. శత్రువులు మిత్రులుగా మారుతారు. పెద్దల ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు నెరవేరుతాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఆసక్తి చూపుతారు. లలిత సహస్రనామం పఠించడం ద్వారా శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆదాయంలో వృద్ధి ఉంటుంది. తలసిన పనులు సకాలంలో నెరవేరుతాయి. అనవసర ధన వ్యయం ఉంటుంది. విద్యార్థుల్లో ఉత్సాహం లోపిస్తుంది. ప్రయాణాలు తగ్గించుకుంటే మంచిది. కొన్ని ప్రయాణాలు రద్దు చేసుకోవాల్సి రావాల్సి వస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. దాన ధర్మాలు చేయడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. హనుమాన్ చాలీసా పఠిస్తే మంచిది. మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారం ప్రతికూలమనే చెప్పాలి. సమస్యలు ఎదురైనా చాకచక్యంగా ఎదుర్కొంటారు. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది. బాకీలు వసూలు ఆలస్యం అవడానికి అవకాశం ఉంది. పనుల ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. అప్పుల వల్ల ఒత్తిడి పెరుగుతుంది. సుబ్రహ్మణ్య దేవాలయం సందర్శించడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం పూర్తిగా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తువులు సమకూర్చుకుంటారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. స్థిరాస్తులు పెంచుకుంటారు. లలితా సహస్రనామం పఠించడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. చివరిగా మీనరాశి. ఈ రాశి వారికి ఈ వారం అన్ని విషయాల్లో అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఆదాయంలో వృద్ధి కనపడుతుంది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. వారం చివరిలో శుభవార్త వింటారు. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇవి ఈ వారం రాశి ఫలితాలు. సర్వే జన సుఖినో భవంతు.